చియా సీడ్స్ తినటానికి చాలా సులభంగా ఉంటుంది సబ్జా గింజలు లాగానే వీటిని కూడా అన్ని తీసుకుని తినటానికి ఒక గంట గంటన్నర ముందు నీళ్ళల్లో వేస్తే నాని ఉబ్బి చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి వీటిని ఫ్రూట్స్ మీద కానీ సాలడ్స్ మీద కానీ స్ప్రౌట్స్తో కానీ డ్రైనట్స్తో కానీ తింటే ఎంతో మంచిది మరి చియా సీడ్స్ తింటే మనకు ఏది బెస్ట్గా నెంబర్ వన్గా దొరుకుతుందంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ ఇది బ్రెయిన్కి గుండె ఆరోగ్యానికి ఎంతో మంచిది చేపల్లో ఎక్కువ ఉంటుంది అనుకుంటారు వంద గ్రాముల చేపల్లో తీసుకుంటే రెండు వందల మూడు వందల మిల్లీ గ్రాములే ఫ్యాట్ ఉంటుంది అదే వంద గ్రాముల చియా సీడ్స్ తీసుకుంటే పద్దెనిమిది గ్రాములు చియా సీడ్స్లో ఓ ఫ్యాట్ ఉందన్నమాట అందుకని గుండె ఆరోగ్యంగా ఉండాలి అంటే రక్తంలో గుడ్ కొలెస్ట్రాల్ బాగా పెరగాలంటే చియా సీడ్స్ని రోజు రెండు మూడు స్పూన్లు అట్లా నానపెట్టుకుని తింటే తేలిగ్గా డైజెషన్ అవుతుంది హాయిగా ఉంటుంది కాబట్టి చియా సీడ్స్ తినండి